నిరంతరము యేసు నాదు కాపరియై కరమునిచ్చి నన్ను కాయుచు నడుపు కరుణాగల ప్రభువా, కరుణాగల ప్రభువా. ఓ యేసు నీ ప్రేమ.
మంచిది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుడు తన శాశ్వతమైన కృపను మనకు తోడుగా ఉంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తన దీవెనలతో నింపాలని హృదయమంతటితో కోరుకుందాం. దేవుని యొక్క మాట చూద్దామండి. బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క మాటలను ఒకసారి మనం చూద్దాం. ఒక మాట ఏంటి అంటే కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయం. ఇప్పుడు మనం చదవబోయేది కీర్తన గ్రంథము నూట మూడో అధ్యాయము. కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుందాం.
పక్షిరాజు యవనము వలె
పక్షిరాజు యవనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు
నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలులతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు
మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
తృప్తిపరచుచున్నాడు. యెహోవా నీతి క్రియలను జరిగించుచు
యెహోవా నీతి క్రియలను జరిగించుచు బాధింపు వాడందరికీ న్యాయము తీర్చును.
బాధింపబడు వారికి అందరికీ న్యాయము తీర్చును. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను.
ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసెను.
ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను.
ఇశ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనపరిచెను.
యెహోవా దయాదాక్షిణ్య పురుషుడు,
యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు.
కృపా సమృద్ధి గలవాడు గలవాడు.
చాలు ప్రియులారా, చదవబడిన మాటలో భక్తుడైన దావీదు రాసిన కీర్తన ఇది. అంటున్నాడు కదా, నా ప్రాణమా యెహోవాని సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములన్నిటిని బట్టి ఆయన ఏం చేయమంటున్నాడంటే స్తుతించమంటున్నాడు. విశ్వాస జీవితంలో రెండు ముఖ్యమైనవి. ఒకటి, నువ్వు ఎంత దేవుని యందు విశ్వాసం ఉంచుతావో దేవుడు నీ విశ్వాసాన్ని బట్టి నీకు అంత చేస్తాడు. గొప్పది ఏంటి అంటే విశ్వాసం గొప్పది. నువ్వు నమ్మితే ఎంత నమ్ముతావో అంత. ఒకవేళ నీకున్న నమ్మిక నాకు ఉండకపోవచ్చు, నాకున్నంత విశ్వాసం నీకు ఉండకపోవచ్చు, కానీ నువ్వు దేవుణ్ణి ఎంత విశ్వాసం ఉంచుతావో నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అంటాడు. నీ విశ్వాసమే అంతే. దేవుని దగ్గర శక్తి లేక కాదు, నీ విశ్వాసాన్ని బట్టి అంటాడు. విశ్వాసం చాలా గొప్పది, నెంబర్ వన్. నెంబర్ టూ, స్తుతి చాలా గొప్పది, శక్తివంతమైనది. స్తుతించాలి.
కొంతమంది దీన్ని ఎలా తీసుకుంటారంటే స్తుతించడం గొప్పది, మంచిది కదా అని ఊరక స్తుతి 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 స్తోత్రం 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 అంటుంటారు. అలా అంటే కాదు, రీజన్తో, కారణముతో ప్రభు చేసిన మేలును జ్ఞాపకం చేసి ప్రభుని స్తుతిస్తే అప్పుడు దేవుడు సంతోషపడతాడు. పోయినసారి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు, అసలు నా దగ్గర డబ్బులే లేని పరిస్థితుల్లో ఇందిరా నాకు రెండు వేల రూపాయలు ఇచ్చింది. చాలా thanks Indira. Then next మరలా నాకు అవసరమైంది, మరలా నాకు అవసరమైంది, మరలా వెళ్ళి పోయినసారి నువ్వు ఇచ్చిన రెండు వేలు నాకు భలే టైంకి ఉపయోగపడ్డాయి, చాలా thanks, ఇప్పుడు ఒక ఐదు వందలు కావాలి అంటే ఏం చేస్తా, తన దగ్గర ఉంటే ఇస్తుంది. ఎందుకని ఇక్కడ రీజన్ ఏంటి? కృతజ్ఞత స్వభావము, కృతజ్ఞత కలిగిన స్వభావము. ఒక ఎగ్జాంపుల్, ఇది మనిషికి అర్థమయ్యే ఒక ఎగ్జాంపుల్ చెప్పాను. దేవుడి దగ్గర కూడా వెళ్ళి, ప్రభువా నాకు ఇన్ని మేలు చేసావా, ఇది కూడా చేయమని స్తుతించి ఆయన అడిగితే దేవుడు ఏం చేస్తాడు? మనకి చేస్తాడు. నువ్వు స్తుతించి అడుగు, స్తుతించి అడగమన్నాం కదా, నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం వెళ్ళి అసలు నువ్వు లేకపోతే ఏముందా అని అప్పుడప్పుడు యాక్షన్ చేయమాట. ప్రతిరోజు ప్రభువుని ఘనపరుస్తూ స్తుతిస్తూ ప్రార్థన చేసినట్లయితే దేవుడు తన కృపను మనకు తోడుగా ఉంచుతాడు, మేలు చేస్తాడు. ఎలా చేస్తాడు అంటే కరుణా కటాక్షం అనేది కిరీటముగా ఇస్తాడట. మనం చదువుకున్న మాట ఐదో వచనంలో, పక్షిరాజు యవ్వనము వలె మీ యవ్వనము కొత్తదగుచుండునట్లు
నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును
మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
తృప్తిపరచుచున్నాడు.
సో దేవుడు, మన దేవుడు ఏంటంటే మనందరి జీవితాల్లో ఏం చేస్తా ఉన్నాడు? మేలు చేసి కొత్తదయ్యేటట్టుగా మన యవ్వనాన్ని చేస్తా ఉన్నాడు, చేస్తా ఉన్నాం. ప్రియులారా, మన దేవుడు నూతన పరిచే దేవుడు. ఎలా నూతన పరుస్తాడంటే నూట మూడవ కీర్తనలో ఇలా రాయబడి ఉంది, పక్షిరాజు యవ్వనముల వలె ఆయన మీ యవ్వనాన్ని ఏం చేస్తాడట?
నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు
కొత్తదిగా చేస్తాడట. యవ్వనం కొత్తదవుద్దా? వయసు పెరుగుద్దా తగ్గుద్దా? వయసు అన్నాక ఎవరికైనా పెరుగుద్ది, తగ్గదు. కానీ యవ్వనం యవ్వనం అనేది వచ్చిద్దా? వచ్చిద్దా రాదా? అయిపోయిన తర్వాత అంతా అందరూ వృద్ధాప్యంలోనికి వెళ్ళిపోయే వాళ్ళే. కానీ నేను వృద్ధాప్యం వైపు వెళ్తున్నాను కానీ నేను యవనసుడుగా అవుతున్నానని ఎవరంటారు చెప్పండి? ఎవరన్నా అంటారా ఆ మాట? కొంతమందిని మాత్రం అనొచ్చు, అంటా ఉంటారు సహజంగా లోకంలో కూడా. నీకు వయసు పెరుగుతున్నా కానీ చేసే పనులు ఉంటాయే, వాటిని బట్టి ఏమంటారు? నీ వయసు ఎంత, నువ్వు చేసే పని ఏంటి అంటుంటారు కొంతమంది. ఎక్కుదాం కొండ అంటే ఎక్కుదాం పద, గోరంట్ల కొండ ఎక్కుదాం అని అన్నది అనుకో ప్రమీల అమ్మమ్మ, మనం ఏమనుకుంటాం?
ఏ గోర్రెలు కొండ ఎక్కుతావా? అమ్మా నీ వయసు ఎంత? నీకు వయసు పెరుగుతుందా? వృద్ధాప్యంలోకి వస్తున్నావా? యవన ప్రాయంలోకి వస్తున్నావా అని అంటాం. అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే, ఒకవేళ నీ వయసు పెద్దదై ఉండొచ్చు, కానీ దేవుడు ఏం చేస్తాడంటే నీ యవ్వనాన్ని, అంటే యవ్వన బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు. నీ జీవితంలో ఏజ్ పెరుగుతూ ఉండొచ్చు ఒకవేళ, కానీ దేవుడు నీకు తన శక్తిని ఇస్తాడు, తన బలాన్ని ఇస్తాడు. వయస్సును బట్టి బలం అనేది తగ్గిపోవచ్చు, కానీ దేవుడు అంటున్నాడు పక్షిరాజు యవ్వనాన్ని ఎలా నూతన పరుస్తాడో అలా నిన్ను కూడా నూతన పరుస్తాను, నిన్ను కూడా నీ యవ్వనాన్ని అలా నూతన పరుస్తాను, నీకు బలాన్ని ఇస్తాడు. యవ్వనత్వం అంటే బలానికి అది సాదృశ్యంగా ఉంది. దేవుడు అంటున్నాడు నిన్ను బలపరుస్తాను, నీకు శక్తి లేదనుకోవద్దు. ఈ సంవత్సరం దేవుడు నిన్ను బలపరచబోతా ఉన్నాడు. ఏ స్థాయిలో అంటే నీకు మించినదే అది, కానీ దేవుడు నీకు సాయం చేస్తాడు. నువ్వు అనుకుంటావు నీ పరిస్థితిని బట్టి చూసి కానీ ఇది అయ్యే పని కాదని నువ్వు అనుకోవచ్చు, అది అయ్యే కాకపోవచ్చు, కానీ దేవుడు అద్భుతంగా నీకు సాయం చేయబోతా ఉన్నాడు. నీ యవ్వనాన్ని దేవుడు క్రొత్తదిగా చేస్తాను అంటున్నాడు. నీ పరిస్థితిని బట్టి ఒకవేళ నువ్వు కుంగిపోతున్నావేమో, లేదు దేవుడు అంటున్నాడు నేను నీ యవ్వనాన్ని క్రొత్తదిగా చేస్తాను. పక్షిరాజులాగా. ఇక్కడ ఒక మెలకు ఉంది, ఇక్కడ ఒక చిన్న అంశం ఉంది. ఇది బాగుందా లేదా, వయసు అయిపోతా ఉండింది, అయినా నాకు మంచి బలం కావాలి, ఏ మందు వాడాలి? ఏ మందు వాడితే మరలా బలం వచ్చింది? అందరు ఎవరైనా అందరూ చక్కగా నువ్వు నడుస్తావు, పరిగెత్తుతావు, ఇది వాడితే అంటే అమ్మమ్మ వాడినంటదా? వాడతావా లేదా? నువ్వు వాడతావు, వాతాంటి వాడుతుంది, కోట్లమ్మ వాడుతుంది, అందరూ, అసలు మీరే కాదు అందరం వాడతాం. అయితే నూతనమైన బలం ఎలా వస్తుంది అంటే ఇక్కడ పక్షిరాజు యవ్వనాన్ని ఎలా నూతన పరుస్తాడో అలా అన్నాడు. పక్షిరాజు పక్షిరాజు తనకున్న బలాన్ని కోల్పోయేటప్పుడు అది వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అది ఇంకా నా పని అయిపోయింది అని అనుకుంటది. అలాంటి టైంలో దానికి మళ్ళా రెన్యువల్ ఉంటది, మళ్ళా తన బలాన్ని తను పొందడానికి దానికి ఒక అవకాశం ఉంటది. ఏం చేస్తుంది అయ్యా అది అని అంటే ఎత్తైన కొండ మీదకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్తుంది? ఎత్తైన కొండ మీదకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత దాని గోర్లు పోతాయి, అవి ఊడిపోతాయి, తన బాడీలో చాలా చేంజెస్ వస్తాయి, అవన్నీ పోతాయి. అవన్నీ పోయిన తర్వాత మరలా కొత్త రెక్కలు వస్తాయి, మరలా కొత్త గోర్లు వస్తాయి, తన బాడీలో చాలా చేంజెస్ వస్తాయి. ఆ కొండ మీద అలాగే వెయిట్ చేస్తుంది అన్నమాట. అది ఇంకెక్కడా ఉండదు, పూర్తిగా చాలా పైకి వెళ్ళిపోతుంది, చాలా కొండ శిఖరానికి వెళ్తుందట. అక్కడ దాని బాడీలో మార్పులు వస్తాయి, గాయాలు అవుతాయి, ఆ టైంలో ఊడిపోతాయి, చాలా నొప్పి కలుగుతుంది. కానీ వెయిట్ చేయడం వల్ల ఏం జరిగిందంటే మరలా కొత్తదనాన్ని అది పొందుకొని మరలా రెక్కలు వస్తాయి. ఆ ఈకలు అవి పోయిన తర్వాత మరలా కొత్తవి వస్తాయి, అన్ని కొత్తవి వస్తాయి. మరలా తిరిగి ఆ కొండ శిఖరము నుంచి మరలా తిరిగి కింద భూమి మీదకి అది వస్తుంది. ఆ టైంలో అది చాలా బాధను అనుభవిస్తుంది. మరి ఉన్నాయి తీసేస్తేనే కదా కొత్తవి వచ్చేది. బాగా కాళ్ళు నొప్పులు పుడతా ఉంటే అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటుంది, ఈ కాళ్ళు తీసి అవతల పడేస్తే పోద్ది కదా, ఆ కొద్దిసేపు అన్న తల నొప్పి కొద్దిసేపు నిన్ను అవతల పెడితే బాగుండు అన్నట్టు అనిపిస్తా ఉంటది. ప్రియమైన వాళ్ళారా, పక్షిరాజు జీవితంలో జరిగేది ఏంటంటే అది కొండ మీదకి వెళ్ళి ఆ గోర్లు అవి ఇవన్నీ మొత్తం అసలు అవన్నీ తీసేసుకుంటది, అవన్నీ కొన్ని పోతాయి, అప్పుడు మరలా కొత్తవి వస్తాయి. నీ జీవితంలో కూడా పక్షిరాజులాగా నువ్వు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? కొత్తది అవ్వాలంటే కొండ చివర శిఖరానికి అది వెళ్ళినట్టుగా మనం కూడా వెళ్ళాల్సిన కొండ ఉంది. మనం ఏ కొండకు వెళ్ళాలంటే మనం కలువరి కొండలో మన కొరకు ప్రాణం ఇచ్చిన మన యేసయ్య దగ్గరికి వెళ్ళాలి. నువ్వు ప్రభు దగ్గరికి వెళ్తే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు. అది అక్కడ వెయిట్ చేస్తుంది బలం వచ్చే వరకు. నువ్వు కూడా ప్రభు సన్నిధిలో వెయిట్ చేయి, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయి, ప్రభు సన్నిధిలో వాక్యంతో కనిపెట్టు. నీ స్థితి గతులు ఎలా ఉన్నా మొత్తం మార్చేస్తాడు. ఎప్పుడు? ఒంటరిగా నువ్వు దేవుని కలుసుకో, దేవుని పాదాల దగ్గర సమయాన్ని కేటాయిస్తే దేవుడు నీ జీవితంలో నీ వయస్సుని బట్టి, నీ పరిస్థితిని బట్టి నీకు ఎదురయ్యే ప్రతి వాటిని మార్చి అద్భుత రీతిగా కొత్తదిగా చేయాలని ఆశపడుతున్నాడు. పక్షిరాజు యవనము వలె నీ యవనము కొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచుచున్నాడు.
తృప్తిపరచుచున్నాడు.
ఇరవై నాలుగులో దేవునికి ఒక ప్లాన్ ఉంది నీ పట్ల. అదేంటంటే నీకు మేలు చేయాలనుకుంటున్నాడు. మేలా కీడా? ఇంకొకటి పెడుతున్నాడు రెండు వేల ఇరవై మూడు అంతా నాకు కీడేనండి, నాకు నష్టమేనండి, నాకు బాధేనండి. ఒకవేళ నీకు కూడా అలాగే ఏమైనా ఉందేమో. అయితే దేవుడు అంటున్నాడు కదా, ఈ సంవత్సరం నేను నీకు మేలు చెయ్యాలి అనుకుంటున్నాడు. నువ్వు నమ్ము, నువ్వు విశ్వాసముంచు, నీకు మేలు జరుగుతుంది. ఎవరు చేస్తారు ఈ మేలు? మనుషులు చేసే మేలు ఎలా ఉంటుందంటే నీకు నాకు బాగున్నంత వరకే, తర్వాత మనం ఈజీగా గయ్యనేస్తాం ఎవరితోనైనా. కానీ దేవుడు అంటున్నాడు, నేను నీకు మేలు చేయాలని ఆశిస్తున్నాను. చూడండి ఆ మాట నూట మూడో కీర్తనలో, మేలుతో నీ హృదయమును
తృప్తిపరచుచున్నాడు.
తృప్తిపరచుచున్నాడు. ఇది జరగబోతా ఉంది నీ జీవితంలో.
ఇప్పుడు దాకా ఒకవేళ కీడేమో, నష్టమేమో, దుఃఖము, బాధేమో, దేవుడు అలా అనుకోవట్లా. నీకు మేలు చేయాలి, మేలు చేయాలి, మేలు చేయాలి. మన దేవుడు మేలు చేసే దేవుడు. ఉదయమే చూసాం, యాకోబుతో ఏం చెప్పాడు? అప్పుడు వెళ్ళేటప్పుడే చెప్పాడు, నేను నీకు మేలు చేస్తా. యాకోబు మంచివాడు కాదు, అయినా కానీ దేవుడు అన్నాడు, నువ్వు చెడ్డవాడివైనా నీకు మేలే చేస్తా. ఎందుకు చెడ్డవాడైనా యాకోబును కూడా మేలే చేస్తానన్నాడంటే దేవుడికి తెలుసు, వీడు ఇప్పుడు మోసగాడు కానీ తర్వాత ఏమవుతాడు? మంచివాడు అవుతాడు, ఇశ్రాయేలు అవుతాడని దేవుడికి తెలుసు. నువ్వు మారతావని దేవుడికి తెలుసు, అందుకే నీకు మేలు చేయాలనుకుంటున్నాడు. నువ్వు ఇప్పుడు ఉన్నట్టుగా నువ్వు ఉండవు భవిష్యత్తులో, నువ్వు ఇంకా బాగుంటావని దేవుడికి తెలుసు, అందుకే నీకు మేలు చేయాలనుకున్నాడు. మనందరికీ మనం ఏం చేయాలంటే ఆ పక్షిరాజు వలె ప్రభు సన్నిధిలో ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకుని ఆయన మీద ఆధారపడితే దేవుడు మనకు నూతనమైన బలాన్ని ఇస్తాడు. ఒకవేళ భౌతికంగా కృంగిపోయినట్టు కృషించిపోయి ఉండొచ్చేమో, పరిస్థితులు మార్చగలడు. అందుకే అపోస్తులైన పౌలు గారు ఏమంటాడు తెలుసా? మాటలు జ్ఞాపకం చేస్తారు. రోమా అపోస్తులైన పౌలు రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనంలో చూసినట్లయితే ఇక్కడ మాట రాయబడింది.
కావున
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము పదహారో వచనం అందరూ చూడండి.
కావున
కావున మేము అధైర్యపడము.
మేము అధైర్యపడము, మా బాహ్య పురుషుడు
రెండవ కొరింథీ నాలుగు పదహారు. మా బాహ్య పురుషుడు క్షీణించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
కృషించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
చూసారా ఏంటంటే బాహ్య పురుషుడు ఏమవుతున్నాడు?
కృషించుచున్నాడు.
కృషించిపోతున్నాడు. వైట్ హెయిర్ బ్లాక్ నుంచి వైట్ లోకి వచ్చేసింది. బాడీలో నేచర్స్ అన్ని మారిపోతా ఉన్నాయి, పరిస్థితులు మారుతున్నాయి, తగ్గిపోతున్నావే. మా క్లాస్మేట్ నిన్న మొన్న కలిసాడు, కలిసి టీ తాగుతా ఉంటే నాకు గుడ్ న్యూస్ చెప్పనా అంటాడు. గుడ్ న్యూస్ ఎప్పుడు అంటాడు రా, కమాన్ చెప్పు సంతోషం. టీ తాగుతా ఉన్నాం, ఇదిగో ఆ గ్లాస్ పడుతున్నాం, టీ గ్లాస్, చెప్పు సంతోషం, షుగర్ వచ్చిందన్న మొన్ననే. మరి ఏజ్తో పని ఏమో చెప్పండి, చిన్న పిల్లలకే వస్తుంది. మరి నువ్వు నయమరా నలభై ఏళ్ళ దాకా కాపాడుకుంటూ వచ్చావు, రాకుండా ఇక జాగ్రత్త ఉండిందంటే రాగానే ఇంకా పక్కన అంటాడు, అయ్యి బాబా నీకు షుగర్ వచ్చింది కాబట్టి టీలో నువ్వు ఈ తాగకూడదు, అవి చేయకూడదు, ఈ చేయకూడదు. షుగర్ డాక్టర్లు కూడా ఏం చెబుతారంటే ఒకటి తింటే ఏం కాదు, ఏదైనా రుచి కోసం తిను, అంతేగాని ఎగబడి తినొద్దు అంటాడు. ఎంత షుగర్ ఉన్న వాళ్ళైనా ఒక్కటి రుచి కోసం తింటే ఏం కాదనేది షుగర్ ఎక్స్పర్ట్లు చెప్పేది. ఒక్కటంటే ఇంత చిన్నది అని, ఒకటంటే ఓ బాక్స్ కాదు.
అంటే ఎందుకు చెప్తున్నట్టు ఈ మాట, ఒకవేళ బాహ్య పురుషుడు క్షీణిస్తా ఉన్నా కానీ అంతర్య పురుషుడు ఏమన్నా ఎలా ఉన్నాడట?
దినదినము నూతన పరచబడుచున్నాడు.
దినదినము డెవలప్ అవుతా ఉంటాడు. మన ఏజ్ మీద పడతా ఉండొచ్చు, ఏవేవో జరుగుతుండొచ్చు, కానీ వాక్యం చెప్తుంది అంతరంగంలో ఉన్న పురుషుడు, అంతరంగంలో ఉన్న స్త్రీ ఎలా ఉండాలి? నూతన పరచబడాలి. దేవుడు అలా నూతన పరుస్తాడు. ఎప్పుడైతే నీ మనసు ఉల్లాసంగా ఉంటుందో మిగతా అన్ని పెద్ద విషయాలు ఏవి కాదు. వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు చోట్ల మనం. ఎందుకని వాళ్ళు అలా యాక్టివ్గా ఎందుకున్నారంటే it's practice. Daily వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ అలా ఉంటే ఇలా ఉంటే అలా ఇవన్నీ ఉన్నాయి. మనకు ఒక్కసారిగా రావాలంటే అండ్ వస్తాయి. ప్రాక్టీస్ ఏ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నాడు. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటే నీకు ఆ ధ్యానం అనుదినం ఆ సాధన ఉండాలి. సాధన లేకపోతే కుదరదు. అలాగే భక్తి జీవితంలో కూడా సాధన ఉంటే నో ప్రాబ్లం, అంతా ఎవ్రీథింగ్ ఫైన్. సాధన అవసరం, భక్తి సాధనం, విశ్వాస సాధనం. పౌలు గారు తిమోతితో అంటాడు కదా, శరీర సంబంధమైన సాధకము కొంత మట్టుకు ప్రయోజనకరం. రోజు జిమ్కి వెళ్తే తగ్గిపోతారు, దినేష్ లాగా తగ్గిపోతారు. రోజు వెళ్తే తగ్గిపోతారు, రోజు వెళ్తే తగ్గుతారు లేదా? కరెక్ట్ బాడీ కరెక్ట్ గా ఉంటుందా లేదా? ఈ పాటిస్తే ఉంటుంది. అది శరీరానికి ప్రయోజనం, మన ఆత్మకు ప్రయోజనం. ఆత్మ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి? ఆత్మ కూడా విశ్వాస సాధన నేర్పించాలి. దానికి కూడా ఆత్మ సంబంధమైనటువంటి సాధన అవసరం. అప్పుడు అంతరంగంలో ఉన్న పురుషుడు ఏమవుతాడట? నూతన పరచబడతాడు. నువ్వు నూతన పరచబడాలంటే ఏం చేయాలంటే పక్షిరాజులాగా దేవుని సన్నిధిలో కనిపెట్టండి. ఇది పెద్ద విషయమా చెప్పండి? నిజంగా చెప్పండి, ఇది విషయమా? ఒక గంట కూర్చొని బైబిల్ చదివి మోకరించో కూర్చోనో ప్రార్థన చేసుకోవటం పెద్ద ఖర్చుతో కూడిందా? మన ఖర్చు అయితే చేస్తారు కానీ ఊరకయ్యే పని చేయడం వల్ల ఫ్రీ అందరికి అందుబాటులో ఉంది. చక్కగా దేవునికి సమయాన్ని ఇవ్వండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు దీవించేవాడిగా ఉన్నాడు, మార్చేస్తాడు. ఏ స్థాయిలో మార్చేస్తాడో తెలుసా? నువ్వు ప్రభువులో ఉంటే. ఇదే కొరింథీలో, రెండో కొరింథీలోనే ఐదు పదిహేడులో చూడండి, అక్కడే అదే పేజీలో ఐదో అధ్యాయం పదిహేడు వచ్చిన, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్త వాయిదండి.
కాగా ఎవడైనను క్రీస్తునందున యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తదాయెను.
ఎవరైనా క్రీస్తులో ఉంటే ఏమంటా వాళ్ళు?
నూతన సృష్టి.
నూతన సృష్టి. దేవుడు పాడుతూ ఉంటాం కదా మనం కూడా, నిన్ను నూతన సృష్టిగా మార్చేది యేసయ్యేనండి. నిన్ను నూతన సృష్టిగా మారుస్తాడు. ఇరవై నాలుగులో నిజంగా ఎవరైనా నిన్ను ఇరవై మూడులో ఈ సంవత్సరం నిజంగా నువ్వు చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉన్నావే అని ఎవరైనా అన్నారా? ఆ ఫస్ట్ రోజు తప్ప, జనవరి ఫస్ట్ రోజు వదిలేయండి. అప్పుడు అందరూ కొత్తగానే ఉంటారు, కొత్త షర్ట్, కొత్త ప్యాంట్, కొత్త చీర, కొత్త ఆర్నమెంట్స్, అసలు అంతా డెకరేషన్ అనమాట. ఇదిగో ఎలా ఉంటారు, రంగురంగులు అన్ని.
అంతా చూడగానే అబ్బా అనిపించేలా. Then next కూడా మనం అలా ఉండాలంటే దేవుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో నిన్ను నూతన పరుస్తాను అంటున్నాడు. ఎలా? పక్షిరాజులాగా. నువ్వు అలా చేస్తే దేవుడు కూడా నిన్ను నూతన పరుస్తాడు. మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరుస్తాడు. నమ్మాలి, దేవుని మాటని నమ్మాలి, విశ్వాసం ఉంచాలి. మేలుతో దేవుడు నా హృదయాన్ని తృప్తిపరచబోతున్నాడు. ఈ సంవత్సరం దేవుడు నాకు మేలు చేయబోతున్నాడు. ఎవరు ఎవరు ఈ మాట చెప్తుంది? దేవుడు చెప్తున్నాడు. దేవుడు నీకు మేలు చేయాలనుకున్నాడు, నిన్ను నూతనపరచాలనుకుంటున్నాడు, తృప్తి పరచాలనుకుంటున్నాడు. తృప్తి ఉందా? మనిషి జీవితంలో జనరల్ తృప్తి ఉండదు. ఆశాపాశం అనేది చాలా పెద్దదంట. ఇంకా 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 ఎంతైనా బైబిల్ కూడా చెప్తుంది, యెహోవా నీవు ఎంతైనా నమ్మదగిన వాడు, నమ్మినంత. ఇలా నాకు దినేష్ జీతం పూర్తిగా ఎప్పుడు తెలియదు, ఎవరికి కూడా తెలియదు అనుకోండి. ఏదన్నా సందర్భం వచ్చి మాట్లాడితే అంత జీతానికి అర్హుడేనా? ఊరకిస్తారు వాళ్ళు మాత్రం చాలా కష్టపడతా ఉంటాడు, తగినట్టుగానే ఇస్తా ఉంటారు. నమ్మకం. నమ్మారా? ఎవరైనా నమ్మారా? ఎవరైనా నమ్ముతారా? నువ్వన్నా నమ్ముతావా మనకి ఈ రేంజ్ లో ఉంటావని? ఒక దినేషే కాదు, మీ అందరి జీవితాల్లో ఇంక్లూడింగ్ నాతో సహా. నేను కూడా టెన్త్ క్లాస్ ఫెయిల్యూర్ క్యాండిడేట్. నేనైతే నా మార్కులు చూస్తే మీ అందరికి మైండే పోతుంది అసలు. టూ ఫిఫ్టీ ఫైవ్ మార్కులు అంతకీ ఆరు వందలు ఇంకెంత మేధావినో అర్థం చేసుకో. దేవుడు ఏం చేస్తున్నాడు? మార్చేస్తున్నాడు. ఎలా? నూతన సృష్టిగా మార్చేస్తాడు. చదువురాని ముద్దును కూడా ఏం చేశాడు? నన్ను మార్చేశాడు, డెవలప్ చేశాడు. నువ్వు దేవుణ్ణి అడిగితే దేవుడు నీ పొజిషన్ మారుస్తాడు, నీ స్థితిని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. లేమిలో ఉన్న నిన్ను మేలు చేసి నీకు తృప్తినిస్తాడు, దేవుడు చేస్తాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ వాక్యమును జ్ఞాపకం చేసుకుని మేలుతో తృప్తి పరుస్తానన్నావు, పక్షిరాజు యవనము వలె నా యవనాన్ని కొత్తదయ్యేటట్టుగా చేస్తానన్నావు కదా, చెయ్యమని అడగండి, దేవుడు ఏం చెప్తాడు అది చేయండి. చెప్పానుగా, పక్షిరాజు ఏం చేస్తుంది? కొండ పైకి వెళ్ళి శుభ్రంగా అవన్నీ పోతాయి, అవన్నీ ఆ గోల్డ్ అవన్నీ పీకేసేస్తుంది. దానికి అర్థమైపోతుంది, ఇంకా పీకేసుకుంటది అదే. అవన్నీ పీకేసి వెయిట్ చేస్తుంది, దానికి నూతనమైనవి వస్తాయి. పాతవి పనికిరాని అన్ని నువ్వు తీసేసుకుని నిజంగా ఇరవై నాలుగులో ప్రవేశిస్తే దేవుడు నూతనత్వాన్ని ఇస్తాడు. బైబిల్ చెప్తుంది, ఎవడైనా క్రీస్తు యేసునందున్న యెడల వాడు నూతన పరచడమే కదా, అసలు నూతనంగా చేసేస్తాడు. నిన్ను ఒక కొత్త వ్యక్తిగా చేస్తాడు. కొత్తగా మంచి ఆరోగ్యం, ఆశీర్వాదం, నువ్వు ఊహించని ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇస్తాడు నువ్వు దేవుని పాదాల దగ్గర గడిపితే. అందుకే విలియం కేరీ అనే భక్తుడు అంటాడు కదా, దేవుని యొద్ద నుండి గొప్ప కార్యాలు ఎక్స్పెక్ట్ చేయి. ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంతమంది, ఎదుట వాళ్ళకి నవ్వు వచ్చింది, నిన్న దినేష్ ఎక్స్పెక్ట్ చేస్తే నవ్వు వచ్చిందా లేదా? ఇప్పుడు ఏమనలేదా, తర్వాత అంటారు బయట కదా. దేవుని దగ్గర నువ్వు ఎక్స్పెక్ట్ చేయి గొప్పవి, దేవుని కోసం నువ్వు కూడా గొప్ప ఇచ్చేయి. ఇది విషయం. నువ్వు దేవుని దగ్గర గొప్ప ఇచ్చేయి, దేవుని కోసం నువ్వు కూడా దేవుని దగ్గర నుండి గొప్పవి ఎక్స్పెక్ట్ చేయి. ఖచ్చితంగా దేవుడు నీకు గొప్ప వాటిని ఇస్తాడు. ఆ టార్గెట్ పెట్టుకో విశ్వాస జీవితంలో. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదు. దేవుడు ఏం చేస్తాడు? నూతన పరుస్తాడు. నమ్ముతున్నారా? విశ్వాసం కలిగి ఉన్నారా? అలా ఉండునట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచి ప్రార్థన చేసుకోండి. దయచేసి అందరూ కూడా తల వంచండి, ప్రార్థన చేద్దాం. ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు పక్షిరాజు వలె మన యవ్వనమును క్రొత్తదిగా చేసి మేలుతో హృదయమును సిద్ధపరచబోచున్నాడు.